కావలి ఏరియా వైద్యశాలలో టీబీ ఇంటెన్సిఫైడ్ ముక్తి భారత్ కార్యక్రమం జరిగింది. జిల్లా టీబీ లెప్రసీ వైద్యాధికారి డీఎల్ఏటీవో ఖాదర్ వలీ ఏరియా వైద్యశాలలో వైద్యులతో సమావేశమయ్యారు. కావలి డివిజన్లో టీబీ లెప్రసీ రోగుల గుర్తింపు, వారిలో ఎంతమందికి పరీక్షలు చేశారు, ఎంతమంది చికిత్స పొందుతున్నారనే విషయాలపై ఆయన చర్చించారు. పది శాతం రోజులకే పరీక్షలు జరిపారని, పూర్తి స్థాయిలో పరీక్షలు పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం ఆయన N three న్యూస్తో మాట్లాడుతూ టీబీని పూర్తిగా నివారించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కావలి ప్రాంతంలో నలభై ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు మందిని గుర్తించామని, వీరిలో నాలుగు వేల ఏడు వందల ఎనభై మందికి పరీక్షలు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో D P C Vijay, S T S S K Asim Sharif, S T L S S K M Sivaprasad, T B H V M Prasanna, area వైద్యశాల డాక్టర్లు పాల్గొన్నారు.
ఇక్కడ మనం ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్కి రావడం అనేటువంటిది, నా పేరు డాక్టర్ ఖాదర్ వలి. నేను ఈ జిల్లాకి District Leprosy AIDS and T B ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈ టీబీ ఇంటెన్సిఫైడ్ ముక్త భారత్ అనేటువంటి ప్రోగ్రాం మీద ఈరోజు రావడం జరిగింది. మెయిన్గా దీనికి సంబంధించినటువంటిది అంతా కూడా చూసినట్లయితే, అంటే మన ఈ యొక్క ఏరియాలో చూసినట్లయితే టోటల్ మనకి వనరబుల్ పాపులేషన్స్ మనకి నలభై ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు మందిని గుర్తించడం జరిగింది. తర్వాత వీళ్ళలో ఇప్పటికి ప్రస్తుతానికి మనకి స్కాన్ మొత్తం స్క్రీనింగ్ వచ్చేసి నాలుగు వేల ఏడు వందల ఎనభై మందికి మేము స్క్రీనింగ్ చేయడం జరిగింది. అంటే సుమారుగా పది పర్సెంట్ వరకు కూడా చేశాము. ఇంకా మనకి ఇది ఈ యొక్క క్యాంపెయిన్ ఇట్లాగే అప్ టు డిసెంబర్ వరకు జరుగుతుంది. సో ప్రతి నెల కూడా దీన్ని ఇంప్రూవ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అందులో భాగంగానే వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము జరుగుతూ ఉంది. ఇప్పుడే మన రాజీవ్ నగర్ సంబంధించినటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ని కూడా మనం విజిట్ చేయడం అయింది. అక్కడ కూడా సరైనటువంటి రీతిలో ఈ యొక్క వైద్య సదుపాయాలన్నీ కూడా నడుస్తున్నాయి. టీబీ మీకు సంబంధించిందంతా కూడా మెయిన్గా అసలు ఈ టీబీ స్క్రీనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీబీని కంప్లీట్గా ఎలిమినేట్ చేయాలి అనేటువంటి దృక్పథంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని చేస్తున్నాము. అంటే దీంట్లో మెయిన్గా కోర్ కాంపోనెంట్గా మనం వనరబుల్ పాపులేషన్ని మనం డిటెక్ట్ చేయాలి. వనరబుల్ పాపులేషన్ని ఎవరిని అంటామంటే మోర్ దాన్ సిక్స్టీ ఇయర్స్ దాటినటువంటి వాళ్ళు, అదేవిధంగా బిఎంఐ మనకి less than eighteen point five ఉండేటువంటి వాళ్ళు, డయాబెటీస్ పేషెంట్స్, తర్వాత మనకి ఈ యొక్క కాంటాక్ట్స్ ఉండేటువంటి త్రీ ఇయర్స్, అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ నుంచి ఎఫెక్ట్ అయ్యి టీబీతో బాధపడి వాళ్ళు కంప్లీట్గా ట్రీట్మెంట్ తీసుకునేటువంటి వాళ్ళు, తర్వాత ఆల్కహాలిక్ స్మోకర్సు, తర్వాత మనకి హెచ్ఐవితో బాధపడి మందులు తీసుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకి వనరబుల్ పాపులేషను అంటే కోర్ కాంపోనెంట్. వీళ్ళందరికీ కూడా మనం ఏం చేయాలంటే మనకి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క టెస్టులు అనేటువంటివి చేయించాలి మనం తప్పకుండా. అంటే సిమ్టమ్స్ ఉన్నట్లయితే వాళ్ళకి స్పూటం టెస్ట్ చేయించాలి. ఈ సిమ్టమ్స్ ఏ విధమైనటువంటి సిమ్టమ్స్ లేకపోయినా కానీ ఆ గ్రూప్లో వాళ్ళు కానీ చేరినట్లయితే వాళ్ళందరికీ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్స్రే అయినా కానీ తీయాలి అనేటువంటి దృక్పథంతో ఈ యొక్క ప్రోగ్రాము స్టార్ట్ చేయడం అనేది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.